ఈరోజు అయితే సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసినాను. సింపుల్ అంటే చాలా సింపుల్, చాలా స్పైసీ కూడా. ఎంత బాగుంటుందంటే మనం ఎప్పుడైనా కూరలు చేసినప్పుడు, కూరలు చేసేదానికి బద్ధకంగా ఉన్నప్పుడు ఇట్లాంటివి ట్రై చేయండి. రైస్ వదలకుండా తినేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది, మీకు తెలిసి ఉంటుంది. కాకపోతే నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తారండి. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. నేను కొంచెం మరింత వేసుకున్నాను, రైస్లోకి బాగుంటుందని. మీ ఇష్టం, తగ్గించుకొని కూడా వేసుకోండి. నేనైతే అందులోకి సన్నగా కరిగిన ఎర్రగడ్డ ముక్కలు అయితే వేసేసుకుని లైట్గా సాల్ట్ వేసుకుని హాఫ్ బాయిల్ చేసుకున్నాను అనమాట. ఇంకా అందులోనే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం కారము ఎక్కువే వేసుకున్నానండి. మీ ఇష్టం మరి వేసుకునే పని అయితే వేసుకోండి. స్పైసీ కావాలంటే, నాకు స్పైసీ కావాలి కాబట్టి నేను కొద్దిగా అయితే ఎక్కువ వేసుకున్నా. ఇంకైతే అందులోకి లాస్ట్ చికెన్ మసాలా. నా దగ్గర గరం మసాలా లేదు, మీ దగ్గర ఉంటే మాత్రం కాల్ స్పూన్ వేసుకోండి. అది ఇంకా మరింత టేస్ట్ని యాడ్ చేస్తుంది మన ఈ స్పెషల్ కర్రీకి. ఇంకా అయితే కాసేపు మగ్గనిచ్చేసి ఎగ్ అనేది కొట్టేసి ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేయడమే. నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా నాకు మా హస్బెండ్కి మాత్రమే కాబట్టి 2 అయితే తీసేసుకున్నాను. ఇంకా కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఎగ్ ఆమ్లెట్ లాగా అయిన తర్వాత అయితే అటు ఇటు బోలించుకోవాలి. మనకి తొందర జాస్తి కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుంటాను. ఇంకా అందుకని చెప్పి ముందుగా కలియబెట్టేయడం వల్ల ఏమైందంటే అది విరిగిపోయింది, లేదంటే ఆమ్లెట్ లాగా వచ్చేది. అంతేనండి, మన ఎగ్ కర్రీ అనుకోండి లేదా తాలింపు అనుకోండి, మొత్తానికి రెడీ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.